అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. పితృపక్షానికి సంబంధించిన ఒక కథ గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. ఈ పవిత్రమైన కథను కేవలం వినడం ద్వారానే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఏ మనిషి చెవుల్లోకి ఈ కథ పడితే అతని కోట్లాది పాపాలు నాశనం అవుతాయి మరియు అతనికి అపారమైన ధన సంపదలు, సుఖాలు, సమృద్ధి లభిస్తాయి. ఈ అద్భుతమైన కథను స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు పక్షరాజు గరుడికి చెప్పారు. కాబట్టి మనమంతా శ్రద్ధతో మనసును ఏకాగ్రం చేసి విందాం. ఈ పితృపక్షానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది పురాణ కాలానికి సంబంధించిన కథ. ఒకసారి పక్షుల రాజు అయిన గరుడుని మనసులో పితృపక్షం గురించి గాఢమైన ఆసక్తి పుట్టింది. ఆ ఆసక్తికి గాను సమాధానం పొందడానికి గరుడు ద్వారకకు చేరుకున్నాడు మరియు శ్రీకృష్ణుని ముందు వినయంగా ప్రణామం చేసి నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు గరుడికి స్నేహపూర్వకంగా తన సమీపంలో కూర్చోమని గరుత్మంతుడికి చెప్పాడు. గరుడు చేతులు జోడించి విన్నవించాడు. హే ప్రభు, నాకు ఒక సందేహం ఉంది, దయచేసి చెప్పండి. పితృపక్షంలో మనుషులు పితృలను పూజిస్తే వారికి ఏమి ఫలితం లభిస్తుంది? ఈ పవిత్ర రోజుల్లో పితరులకు సంతోషపరచడానికి ఏమేమి ఉపాయాలు చెయ్యాలి? భగవాన్ శ్రీకృష్ణుడు గరుడిని వైపు చూసి చిరునవ్వుతో చూశారు మరియు చెప్పారు, హే గరుడా, నువ్వు అత్యంత ఉత్తమమైన ప్రశ్న అడిగావు. నిజానికి నీ ప్రశ్నలో మొత్తం మానవజాతి కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే శ్రద్ధతో పితరులను సంతుష్టులను చేస్తారో అతనికి అన్ని దుఃఖాలు, దోషాలు స్వయంగా తొలగిపోతాయి. పితరులను పూజించడం ద్వారా మనిషికి తన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సందర్భంలో ఒక పురాతన కథ ప్రచారంలో ఉంది. దాన్ని నేను ఈరోజు నీకు చెబుతాను. దీన్ని శ్రద్ధగా విను. ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఈ కథను వింటారో, చెబుతారో అతనికి అన్ని పితృదోషాలు నాశనం అవుతాయి మరియు అతనిపై ఎల్లప్పుడూ పితరుల కృప ఉంటుంది. గరుడ ఉత్సాహంగా చెప్పాడు, ఏ ప్రభు, మీరు పవిత్రమైన మీ నోటి నుండి కథను వినడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను. దయచేసి వివరంగా ఈ కథను చెప్పండి. నేను తప్పకుండా ఈ పుణ్యకథను అందరికీ చెబుతాను. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పారు, హే గరుడా, చాలా కాలం క్రితం జరిగిన సంగతి. పురాతన కాలంలో రుచి అనే ఒక పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. రాజు రుచి ఒకరోజు సంసారంలో అన్ని మాయమోహాలను వదిలేసి తన రాజ్యాన్ని, ధనాన్ని, సంపదలను, అన్ని సంసార సుఖాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు. అతను రాజ్య పట్టణాన్ని వదిలేసి వైరాగ్యాన్ని ధరించి నిర్మోహిగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపస్వి జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. రాజు రుచి ఇంటిని, కుటుంబాన్ని వదిలేసి అడవిలో సాధువులా తిరగడం ప్రారంభించాడు. అతను రోజుకు కేవలం ఒక్కసారి మాత్రమే తక్కువ భోజనం చేసేవాడు. మిగిలిన సమయంలో ప్రభువు చింతనలో, తపస్సులో మునిగిపోయేవాడు. రాజు రుచి యొక్క ఈ కఠినమైన త్యాగపూరిత జీవితాన్ని చూసి అతని పితరులు అత్యంత చింతిస్తున్నారు. స్వర్గలోకంలో విరజిల్లుతున్న అతని మరణించిన పూర్వీకులు ఇది చూసి చాలా దుఃఖపడ్డారు. ఎందుకంటే వారి వంశస్థుడు సంసారాన్ని త్యజించి సన్యాస జీవితాన్ని స్వీకరిస్తున్నాడు. తమ పుత్రుని వంశం ఇలా అంతరించిపోతుందని చూసి పితృల భయం కలిగింది. వారు ఆలోచించడం మొదలుపెట్టారు. రుచి పెళ్లి చేసుకోకపోతే, సంతానాన్ని కనకపోతే వారి కుల పరంపర ఇక్కడితోనే ముగిసిపోతుంది. అప్పుడు పితరులు పిండదానం, శ్రాద్ధ కర్మలు ఎవరు చేస్తారు? ఈ ఆందోళనలో వ్యాకులమై పితరులు నిర్ణయించుకున్నారు. తాము స్వయంగా భూలోకానికి వెళ్ళి తమ వంశస్థునికి సరైన మార్గం చూపించాలి. అతను వైరాగ్యాన్ని వదిలి గృహస్థ జీవితాన్ని స్వీకరించాలి. కొంతకాలం తర్వాత ఒకరోజు ఋషిగా మారిన రాజు రుచి అడవిలో ఒంటరిగా తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక దివ్యమైన ప్రకాశం అక్కడ ప్రత్యక్షమైంది మరియు నాలుగు తేజస్వి పురుషులు అక్కడ అవతరించారు. ఆ దివ్య ఆత్మలను చూసి ఆ ఋషి తపస్సు భంగమైంది మరియు అతను విస్మయంతో కళ్ళు తెరిచాడు. తన ముందు అలాంటి అలౌకిక అతిథులను చూసి అతను వెంటనే లేచి వారి పాదాలకు దండం పెట్టాడు. అతను వినయంగా అడిగాడు, ఏ మహాన్ ఆత్మలారా, మీరు ఎవరు? ఈరోజు నా ముందు ప్రత్యక్షం అవడానికి కారణమేమిటి? వారిలో ఒక దివ్య పురుషుడు మధుర స్వరంతో చెప్పాడు, రుచి, మేము నీ పితరులం, అంటే నీ పూర్వీకులం. నీ ప్రస్తుత ఆచరణ చూసి మేము అత్యంత దుఃఖిస్తున్నాం. అందుకే నిన్ను కలవడానికి వచ్చాం. తన పూర్వీకులను ముందు చూసి ఋషి రుచి యొక్క కళ్ళు శ్రద్ధతో నిండిపోయాయి. అతని చేతులు జోడించి అదరంగా చెప్పాడు, ఏ పూజ్య పితృదేవులారా, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. దయచేసి చెప్పండి, నా ఏ ఆచరణలో మీరు అసంతుష్టులయ్యారు? నాకు ఏ తప్పు జరిగింది? అందుకే మీరు స్వర్గం నుండి స్వయంగా వచ్చారు. అప్పుడు ఒక ఆత్మ గంభీర స్వరంలో చెప్పాడు, హే పుత్ర, మేము నీ జీవిత మార్గంతో సంతుష్టులం కాదు. ఎందుకంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు.
చెప్పు, నువ్వు గృహస్థ జీవితం నుండి ముఖం తిప్పడానికి కారణమేమిటి? పెళ్లి చేసుకోవడం మరియు గృహస్థ ఆశ్రమంలోకి అడుగు పెట్టడం మనిషి జీవితంలో పరమ కర్తవ్యం. గృహస్థ ఆశ్రమం స్వర్గం మరియు మోక్షం పొందడానికి ఉత్తమ మార్గంగా చెబుతారు. గృహస్థుడు కాకుండా మనిషి తన అన్ని కర్తవ్యాలను పాటించలేడు, మోక్షం పొందలేడు. మరొక పితరు సమజాయిస్తూ ముందుకు చెప్పాడు. హే వత్స, గృహస్థ జీవితంలో ఉండి మాత్రమే మనిషి దేవతలు, పితరులు, ఋషిమునులు, అతిథులు సేవను బాగా చెయ్యగలరు. ఎవరైతే ఇంట్లో నుండి యజనాలను చేస్తాడో, దేవతలకు స్వహ అన్ని అర్పిస్తాడో, పితరులకు సదా అన్ని తర్పణం చేస్తాడో అతను తన దేవ రుణం మరియు పితృ రుణం నుండి విముక్తి అవుతాడు. అలాగే గృహస్థుడు తన ఇంటి ముందు వచ్చిన అతిథికి అన్నం నీరు ఇచ్చి తృప్తి చేస్తాడు, దాని పుణ్యాలు చేస్తాడు. అంటే ఋషి రుణం మరియు మానవ రుణం కూడా తీర్చేస్తాడు. మరొక పితరు వివరిస్తూ చెప్తాడు. సంతానాన్ని కనడం మరియు వంశాన్ని ముందుకు తీసుకెళ్లడం మనిషి పరమధర్మం. ఆలోచించు, సంతానం లేకుండా నువ్వు స్వర్గానికి ఎలా పొందుతావు? నీ తర్వాత నీ పితరులు పిండదానం, శ్రాద్ధ కర్మలు ఎవరు చేస్తారు? దేవ పూజ మరియు పితృతర్పణం లాంటి కర్మలు చెయ్యకుండా నీకు ఉత్తమ లోకాలు లభించవు. నువ్వు నీ కర్తవ్యం నుండి విముఖుడువైతే మరణం తర్వాత నీకు నరకం భోగించాల్సి వస్తుంది మరియు తర్వాత జన్మలో కూడా కష్టాలు పడాలి. అప్పుడు పితరుల మాటలు విని ఋషి రుచి కొంచెం సమయం మౌనంగా ఉన్నాడు. తర్వాత ధీమాగా జవాబు చెప్పాడు. హే నా పూజ్య పూర్వీకులారా, మీ ఆందోళన మూల కారణాన్ని నేను అర్థం చేసుకున్నాను. కానీ దయచేసి నా మాట కూడా వినండి. నా అభిప్రాయంలో సంసారిక పెళ్లి బంధం మనిషికి అనేక దుఃఖాలకు కారణమవుతుంది. గృహస్థ జీవితంలోకి అడుగు పెట్టగానే మోహమాయలు చుట్టుముడతాయి. మనిషి తెలియకుండానే కొత్త పాపకర్మలు చేస్తాడు. ఈ ఆలోచనతోనే నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలని సంకల్పించాను. నేను మానుతున్నాను. స్త్రీ సంగం చేయడం ద్వారా మనసు మరియు ఇంద్రియాలపై నియంత్రణ ఉంచడం కష్టమవుతుంది. అందువల్ల ఆత్మిక శాంతి భంగమవుతుంది. ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ రోజు శాస్త్రాలను అధ్యయనం చేస్తారో, జ్ఞానరూప అమృతంతో తన ఆత్మను నిర్మలం చేస్తాడో అతనే నిజంగా ప్రశంసనీయుడు. అందుకే నేను నా ఇంద్రియాలను వదిలేసి జ్ఞాన మార్గంలో నడవాలని నిర్ణయించాను. తద్వారా నా ఆత్మను సంసార బంధాల నుండి దూరంగా ఉంచగలను. పితరులు కొన్ని క్షణాలు శాంతంగా ఉన్నారు. తర్వాత ఒక పితరు ధైర్యంగా సమజాయిస్తూ చెప్పాడు. వత్స, ఇంద్రియాల గురించి మరియు ఆత్మశుద్ధి గురించి నువ్వు చెప్పిన మాట సరైనదే. మనిషి తప్పకుండా తన మనసు మరియు ఇంద్రియాలను వశలో ఉంచాలి మరియు ఆత్మజ్ఞాన బలంతో తన ఆత్మను పవిత్రం చేసుకోవాలి. కానీ నువ్వు నడుస్తున్న మార్గం పూర్తి కళ్యాణ మార్గం కాదు. వేద శాస్త్రాల్లో చెప్పిన కర్మలను త్యజించడం సరైంది కాదు. యజ్ఞం, దానం, తపస్సు లాంటి శుభకార్యాలు నిష్కామ భావంతో చేస్తే అవి బంధాలు కావు, బదులుగా పాపాలను నాశనం చేస్తాయి. మునుపటి జన్మల పాపపుణ్యాలు మనిషికి సుఖదుఖాలను ఇస్తాయి. వాటిని భోగించడం ద్వారా కట్టిపడేస్తాయి. ఇప్పుడు నీ తర్కానికి జవాబు విను. శాస్త్రాలలో పురుషునికి పెళ్లి చేసుకోవాలి, గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించాలి అని ఆదేశం ఉంది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు మోక్షం ఎలా లభిస్తుంది? సంతానం లేకుండా నీకు స్వర్గం లభించదు, మాకు తర్పణం లభించదు. సంతానం ద్వారా చేసే శ్రాద్ధంతోనే పితరులకు తృప్తి లభిస్తుంది, వంశం ముందుకు సాగుతుంది. కాబట్టి హే పుత్ర, విధిగా పెళ్లి చేసుకో, సంతానాన్ని కను. నువ్వు ఇలా చేయకపోతే ఇప్పటి వరకు నువ్వు తపస్సు త్యాగంతో సంపాదించిన పుణ్యమంతా వ్యర్థమవుతుంది. మా వంశం నాశనం అవ్వడంతో మేము పితరులు కూడా అతృప్తిగా ఉంటాము. కేవలం సంతానాన్ని పొంది దాన్ని సరిగ్గా పెంచి పోషించడం ద్వారానే మమ్మల్ని సంతుష్టులను చేయగలవు. పితరులు ఈ తర్కబద్ధమైన మాటలు ఋషి రుచి హృదయాన్ని మార్చేస్తాయి. అతను అనుభవించాడు, నిజంగా తన పూర్వీకులు సరైనది చెబుతున్నారు అని. చాలా ఆలోచించిన తర్వాత అంతిమంగా అతను నిర్ణయించాడు, తన పితరులను సంతోషపరచడానికి గృహస్థ జీవితాన్ని స్వీకరించడమే సరైంది అని. ఆ తర్వాత ఋషి రుచి చేతులు జోడించి పితరులను వేడుకున్నాడు. హే పితృదేవతల్లారా, మీరు నాకు సన్మార్గాన్ని చూపించారు. ఇప్పుడు నేను గృహస్థ జీవితాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను మరియు పెళ్లి చేసుకోవాలని సంకల్పిస్తున్నాను. కానీ ఒక సమస్య ఉంది. నా వయసు ఇప్పుడు చాలా పెరిగిపోయింది. నాలాంటి వృద్ధునికి, తపస్వికి ఎవరు తమ కన్యను ఇస్తారు? ఏ కన్య తల్లిదండ్రులను నాతో ఆమె పెళ్లికి అంగీకరిస్తారు? ఇది ఆలోచిస్తుంటే నా మనసులో సంకోచం కలుగుతుంది. పితరులు జవాబు ఇచ్చారు. వత్స, నువ్వు కేవలం నీ కర్తవ్యాన్ని నిర్వహించాలని ప్రతిజ్ఞ చెయ్యి. మార్గం స్వయంగా వచ్చేస్తుంది. నీవు మా మాటలను పాటించకపోతే మేము పితరుల పతనం నిశ్చితం మరియు నీకు కూడా అధోగతి జరుగుతుంది. కన్యను ఎవరు ఇస్తారని ఆలోచించకు. గుర్తుంచుకో, ఈశ్వరుడు తమ బాధ్యతలు నిర్వహించడానికి తయారుగా ఉన్నవారికి సహాయం చేస్తాడు. ఇంత చెప్పి నాలుగు దివ్య పితరులు క్షణంలో అదృశ్యమయ్యారు. పితరుల అదృశ్యమవగానే ఋషి రుచి అడవిలో ఒంటరిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముందు అతిపెద్ద సవాలు తనకు సరైన జీవిత సహచరిని వెతకడం. అతను సంకల్పం చేసుకున్నాడు, కానీ మనసులో సందేహాలు, ఆందోళనలు మొదలయ్యాయి. ఈ పని ఎలా పూర్తవుతుందో అని. ఋషి రుచి అనేక ప్రదేశాల్లో తిరగగా తనకు వధువు వెతికాడు, కానీ ప్రతి చోట నిరాశ ఎదురైంది. అతని వృద్ధాప్యం మరియు తపస్వి జీవితాన్ని చూసి ఎవరు కన్యను ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సమయం గడిచే కొద్దీ అతని నిరాశ పెరిగిపోయింది, కానీ అతను ధైర్యం వదలలేదు. పితరుల మాటలు అతనికి గుర్తు చేస్తూ అతని హృదయాన్ని వ్యతిస్తున్నాయి. అయినప్పటికీ అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చివరికి చాలా ఆలోచించిన తర్వాత ఋషి రుచి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు కేవలం ఈశ్వరుడు మాత్రమే తనకు సహాయం చేయగలడు. అతను సృష్టికర్త అయిన భగవాన్ బ్రహ్మను ఆరాధించాలని నిర్ణయించాడు. ఇది ఆలోచించి అతను దట్టమైన అడవిలో ఒంటరి స్థలంలో తపస్సు చేయడానికి కూర్చున్నాడు. ఋషి రుచి దృ దృఢకల్పంతో తపస్సు మొదలు పెట్టాడు. అతని తపస్సు రోజు రోజుకి కఠినమవుతుంది. అతను ఒక వంద సంవత్సరాల పాటు కఠిన తపస్సులో తనను తాను తపించాడు. అతని తపస్సు జ్వాల అంత ప్రబలంగా ఉంది. దేవలోకం వరకు ఆ శక్తితో కంపించిపోయింది. చివరికి అతని ఘోర తపస్సుతో సంతుష్టుడైన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మదేవుడు తన పూర్తి దివ్య అభయంతో ప్రత్యక్షమయ్యాడు. అతను వచ్చిన వెంటనే మొత్తం అడవి ప్రకాశంతో వెలిగిపోయింది. బ్రహ్మదేవుని దర్శనం పొంది ఋషి రుచి ఎంతో ఆనందించాడు మరియు అతను వెంటనే లేచి ఆదరంగా బ్రహ్మదేవుడికి ప్రణామం చేశాడు. బ్రహ్మదేవుడు సంతోషంగా చెప్పాడు, హే రుచి, నీ తపస్సు నన్ను సంతుష్టి చేసింది. నీ లగ్న మరియు ధైర్యం ఆకర్షణీయం. చెప్పు వత్సా, నీ అభిలాష ఏమిటి? నీ హృదయంలో ఉన్న కోరికను నిస్సంకోచంగా చెప్పు. నీ నీ కోరిక ఏంటో నేను పూర్తి చేస్తాను. భగవాన్ బ్రహ్మ మధుర మాటలు విని ఋషి రుచి కళ్ళలో శ్రద్ధ కన్నీళ్లు వచ్చాయి. అతను చేతులు జోడించి వినయ స్వరంతో చెప్పాడు, ఏ హే బ్రహ్మదేవా, మీ దర్శనం మాత్రమే నా జీవితాన్ని సఫలం చేసింది. నా పితరులు నాకు వంశాన్ని కొనసాగించడానికి సంతానాన్ని కనమని చెప్పారు. కానీ నాకు యోగ్య వధువు లభించడం లేదు. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి, లేదా స్వయంగా నాకు సుపుత్ర కన్యను ఇవ్వండి. దానితో పెళ్లి చేసుకొని సంతానాన్ని కనగలను. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో జవాబిచ్చాడు, హే ఋషి, నీ పితరులు నీకు సూచించిన మార్గం సరైంది. నువ్వు నిశ్చితంగా ఉండు. నీకు త్వరలోనే ఒక ఆదర్శవంతమైన పత్ని లభిస్తుంది. విను, ముందుకు వెళ్ళి నువ్వు స్వయంగా ప్రజాపతి పదవిని అలంకరిస్తావు. నీ ద్వారా అనేక ప్రజల పాలన పోషణ జరుగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నువ్వు మనసులో నీ ఇచ్ఛను దృఢంగా ఉంచి నీ పితరులను శ్రద్ధాపూర్వకంగా పూజించు. శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా నీ పితరులను సంతోషపరచు. వారు సంతుష్టులై నీ కోరికను పూర్తి చేస్తారు. నీకు ఉత్తమ గుణాలు గల పత్ని వరాన్ని ఇస్తారు. ఇలా చెప్పి భగవాన్ బ్రహ్మ అదృశ్యమయ్యారు. బ్రహ్మదేవుడు వెళ్ళగానే ఋషి రుచి వారి ఆదేశం ప్రకారం వెంటనే తన పితరులను సంతోషపరచడానికి ఉపాయాలు మొదలుపెట్టాడు. ఋషి రుచి సమీపంలో ప్రవహిస్తున్న ఒక పవిత్ర నది తీరానికి చేరుకున్నాడు. అక్కడ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాడు. తరువాత ఒంటరిగా కుశలుపరిచి ఆసనం వేసి తన పితరుల కోసం తర్పణం చేశాడు. అంజలిలో నీరు నింపి సూర్యదేవుని వైపు ముఖం చేసి మంత్రోచ్చారణతో నీరు అర్పించాడు మరియు పితరులను ఆహ్వానించాడు. ఆ తర్వాత ఏకాగ్ర చిత్తంతో అక్కడే శాంతంగా కూర్చొని పితృదేవతల మహిమను గుర్తు చేసుకుంటూ వారు స్తుతి చేయడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు గరుడికి చెప్పాడు, హే గరుడా, మహాత్మ రుచి అప్పుడు పితరులను స్తుతించిన స్తుతిని ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతిని కేవలం వినడం ద్వారానే అన్ని రకాల దుఃఖాలు, దోషాలు నాశనం అవుతాయి. ఎవరైతే దీన్ని ఒక్కసారైనా వింటారో అతని అనేక పాపాలు తొలగిపోతాయి మరియు అతనికి పితరుల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి నువ్వు కూడా మనసు పెట్టి ఈ స్తుతిని విను. అప్పుడే ఈ కథ పూర్తి ఫలితం నీకు లభిస్తుంది. ఋషి రుచి చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ భక్తి భావంతో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అధిదేవత రూపంలో అంతటా ఉన్నవారు శ్రాద్ధ సమయంలో దేవతల ద్వారా స్వధ అని చెప్పి తృప్తి చేసేవారు. ఆ అన్ని పితరులు నా కోటి కోటి నమస్కారాలు. అగ్నిస్వత, బరహసద, అజప, సోమప అని పిలువబడేవారు. వారంతా నా శ్రాద్ధంతో సంతుష్టులు కావాలి. అగ్నిస్వత పితరులు నా తూర్పు దిక్కును రక్షించాలి. బరహసత పితరులు దక్షిణ దిక్కును సదా రక్షించాలి. అజప పితరులు పశ్చిమ దిక్కును, సోమప పితరులు ఉత్తర దిక్కును రక్షించాలి అని పితరుల పై కృప ఉంచి రాక్షసులు, భూతాలు, ప్రేతాలు, పిశాచులు లాంటి దుష్ట శక్తుల నుండి మమ్మల్ని కాపాడాలి. విశ్వ విశ్వ బుక్ ఆరాధ్య ధర్మ ధాన్య సుభనన భూతిత భూతకృత్ భూతి అనే తొమ్మిది రకాల పితరుల కళ్యాణ కల్యకర్త కళ్యాత రశ్రయ, కళ్యాత హేతు అనగానే ఆరు రకాల వరవర్ణ వరణ్యే వరద, తుష్టిద, పుష్టిద, విశ్వపాత, దాత అనే ఏడు రకాలు పాప వినాశకులు, మహాన్ మహాత్మ, మహిత, మహిమావన్, మహాబల అనే ఐదు రకాల కాలు, సుఖద, ధనద, ధర్మద, భూతద అనే నాలుగు రకాల పితరులు, ఇలా మొత్తం ముప్పై ఒక్కటొక్క రకాల పితరులను ఈ జగత్తులో విరజిల్లుతున్నారు. నేను వీరందరికీ ప్రణామం చేస్తున్నాను. దయచేసి మీరంతా నా విధిగా అర్పించిన ఈ తర్పణం పిండదానాన్ని స్వీకరించి తృప్తి చెందండి. నాపై మీ కృపను కొనసాగించండి. మహాత్మా రుచి యొక్క ఈ భావపూరిత స్థుతిని విని పితరులు అత్యంత సంతోషపడ్డారు. అకస్మాత్తుగా అక్కడ ఒక చమత్కారం జరిగింది. పితరుల కృపతో ఒక దివ్య ప్రకాశం ప్రత్యక్షమైంది. అది నాలుగు వైపులా ఆకాశాన్ని వెలిగించింది. ఆ ఉజ్వల తేజస్సుతో మొత్తం వాతావరణం జగమంతా వెలిగిపోయింది. ఋషి రుచి విస్మయంతో భక్తిభావంతో ఆ ప్రకాశం వైపు చూశాడు. మరియు వెంటనే నేలపై మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించాడు. కొన్ని క్షణాల్లో ఆ ప్రకాశం మూర్తి రూపం తీసుకోవడం మొదలైంది. ఋషి రుచి స్తుతితో సంతుష్టులై పితరులు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి అవతరిస్తున్నారు. త్వరలోనే ఆ నాలుగు దివ్య పితరులు మళ్ళీ రుచి ముందు ప్రత్యక్షమయ్యారు. ఈసారి వారి ముఖాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. ఋషి రుచి శ్రద్ధాపూర్వకంగా వారి పాదాలకు ప్రణామం చేశాడు. వారు ఇప్పటికే శ్రాద్ధంలో పుష్పాలు, చందనం, ధూపం మొదలైనవి అర్పించాడు. ఇప్పుడు పితరులు ఆ సుగంధిత పుష్పాల మనోహరమైన వాసనతో చుట్టుముట్టినట్లు కనిపించారు. సంతుష్ట పితరులు చెయ్యి ఎత్తి ఆశీర్వదిస్తూ చెప్పారు, ఏ పుత్ర రుచి, నీ భక్తి మరియు స్థితితో మేము అత్యంత సంతుష్టులం. నువ్వు ఎప్పుడూ స్వచ్ఛత హృదయంతో మమ్మల్ని ఆహ్వానించి తర్పణం ఇచ్చావు మరియు గుణగానం చేశావు. అందుకే మేము సంతోషంగా నీకు వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. నిర్భయంగా నీ కోరికను మా ముందు వ్యక్తపరచు. నీ అభిలాష ఏమిటో నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు. ఋషి రుచి వినయంగా తల వంచి చెప్పాడు, హే పితృదేవతలారా, మీరు నాపై సంతుష్టులైనందుకు మీ అపార అనుగ్రహం పరమశిత బ్రహ్మదేవుడు కూడా నాపై కృపచేసి సృష్టి విస్తరణ కోసం నన్ను ప్రజాపతిని చేస్తానని ఆశీర్వదించాడు. ఇప్పుడు మీరే నాపై దయచూపి గుణవంతురాలైన తేజస్వి సదాచారవంతమైన పత్ని వరాన్ని నాకు ఇవ్వండి. నీరు కోరుకుంటున్నాను. ఆమెతో నాకు ఉత్తమ సంతానం లభించాలి. దానితో మా వంశం ముందుకు సాగాలి. మీరు ఇచ్చిన రుణాల నుండి నేను విముక్తుడిని కావాలి. పితరుల ఆశీర్వాద భరిత వాణితో చెప్పారు. తదాస్తు హే వత్స, మేము ఇప్పుడే ఈ క్షణంలో నీ కోరికను పూర్తి చేస్తాము. మా ఆశీర్వాదంతో నీకు ఇక్కడే ఒక సులక్షణ మనోహరమైన పత్ని లభిస్తుంది. ఆమెతో నీకు ఒక తేజస్వి బుద్ధివంతుడైన పుత్రుడు లభిస్తాడు. గుర్తుంచుకో రుచి, పితరులు చిరునవ్వుతో చెప్పారు. నీ పుత్రుడు అద్వితీయుడు, బుద్ధిమంతుడు, మహాపరాక్రమవంతుడు అవుతాడు. అతను రోచ్య అనే పేరుతో మూడు లోకాల్లో ప్రసిద్ధి పొందుతాడు. ముందుకు నీ పుత్రునికి కూడా అనేక బలవంతులు, ధర్మపరాయణులై పుత్రులు ఉంటారు. వారు భూమిపై రాజ్యం చేసి ప్రజా కళ్యాణం చేస్తారు. మా ఆశీర్వాదం నీ వంశంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పితరుల వరం లభించగానే సమీపంలో ప్రవహిస్తున్న నది నీరు తేజస్సుతో వెలిగిపోయింది. ఆ ప్రకాశం మధ్యలో ఒక దివ్య స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమె రూపం అద్భుత తేజస్వి. ఇది స్వర్గలోక అప్సర ప్రేమాలోచ మరియు ఆమెతో ఒక అత్యంత సుందరమైన కన్య ఉంది. ప్రమాలోచ మహర్షి రుచికి చెప్పింది. హే ఋషి, నేను అప్సర ప్రమాలోచను. సముద్రదేవుడు వరుణుని పుత్రుడు మహర్షి పుష్కరతో నాకు అనుపమ సుందర కన్య లభించింది. నా ఈ పుత్రి పేరు మానిని మరియు ఆమె రూపం మరియు గుణాలతో అద్వితీయమైనది. ఈరోజు నేను నా ప్రియపుత్రిని నీ పత్నిగా సమర్పిస్తున్నాను. దయచేసి మానిని స్వీకరించు. దీనితో నీకు ఒక అత్యంత తేజస్వి పుత్రుడు లభిస్తాడు. అతను మను అనే పేరుతో ప్రసిద్ధి పొందుతాడు. అప్సర ప్రమాలోచ మాటలు విని ఋషి రుచి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. అతను పితరులకు మరియు ప్రమాలోచకు ప్రణామం చేస్తూ మానిని సంతోషంగా పత్నిగా స్వీకరించాడు. పితరుల ఆశీర్వాదంతో అక్కడే ఋషి రుచి మరియు మానిని విధిగా పెళ్లి జరిగింది. దేవతలు సంతోషంగా పుష్పవర్షం కురిపించారు మరియు నవవధువులకు ఆశీర్వాదం ఇచ్చారు. ప్రమాలోచ తన పుత్రిని కౌగిలించుకొని వీడ్కోలు చెప్పింది మరియు పితరులు కూడా నవదంపతులకు ఆశీర్వాదం ఇచ్చి తమ లోకానికి తిరిగి వెళ్ళారు. కొంతకాలం తర్వాత మానిని ఒక పరమ తేజస్వి పుత్రునికి జన్మనిచ్చింది. అతని పేరు మనురోచ్య అని పేరు పెట్టారు. ఆ బాలుడు యువకుడిగా మారి తన బుద్ధిమత్తు మరియు పరాక్రమంతో మూడు లోకాల్లో తన కుల కీర్తిని వ్యాప్తి చేశాడు మరియు తన కులాన్ని గౌరవపరిచాడు. ఇలా రాజు రుచి వంశం ముందుకు సాగింది మరియు అతని పితరులు పూర్తిగా తృప్తి చెందారు.
విన్నారు కదండి, ఎంతో పవిత్రమైన పితృపక్ష కథ. ఎవరైతే శ్రద్ధతో ఈ కథను వింటారో వారికి కష్టాలన్నీ తొలగిపోతాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.